పంట పండించడం ఒక ఎత్తైతే ఆ పంటని అమ్ముకోవడం యజ్ఞంగా మారింది. పంట ఆశాజనకంగా పండిందన్న సంతోషం వరి రైతులకు మిగలకుండా పోతోంది. ఏ రైతుని పలకరించినా కన్నీరే ఒలుకుతోంది. మా పంటని కొనేవారు లేరయ్యా అంటూ కర్షకులు బోరుమంటున్నారు. కోస్తా తీరంలో వరి సాగు చేసిన ప్రతి రైతు మాకేది దారని విలపిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు లేక, ప్రారంభించిన కేంద్రాలు పనిచేయక, పనిచేసినా మద్దతు ధర అందక, మరోవైపు అకాల వర్షాలు భయపెడుతుంటే అన్నదాతలకి దారి తెన్ను తెలియడం లేదు. సాగునీటి కొరత ఎదురైనా ఆశాజనక దిగుబడులు సాధించిన తూర్పు గోదావరి రైతులు పండించిన ధాన్యం ఎక్కడ విక్రయించాలో దిక్కుతోచక దయనీయ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో వరి కోతలు ముమ్మరంగా సాగుతున్నాయి. రబీలో లక్షా అరవై మూడు వేల హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వరి సాగవ్వగా పదమూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకు పైగా మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. డెల్టాలో బోండాలు రకం అత్యధికంగా సాగు చేయగా ధర రైతుల్ని తీవ్రంగా కుంగదీస్తోంది. ఆకాశం మేఘావృతం కావడం, వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికలతో వచ్చిన ధాన్యం వచ్చినట్టుగా రైతులు విక్రయిస్తున్నారు.
ఎకరానికి ముప్పై వేలు అవుతుందండి పెట్టుబడి. ఎకరానికి ముప్పై వేలు అవుతుంది కానీ ధర లేదండి. మాకు పదిహేను వందలు ఉంటే గిరిజన ఉంటుందండి, లేకపోతే లాస్ అండి. పిండి కొట్టి వారు ఇస్తున్నారా, వడ్డీ కింద పోతుందండి. మాకు ఏం గిట్టుబాటు ఉంటుంది. ఏ పదిహేను వందలు ఉంటే కొంత నిలబడతామండి. ఏదో ఇస్తా అంటున్నారు, ఆ చీ పెడుతున్నారు, వస్తాయి రావాలండి. కౌలుదారికి ఏం పని అవుతుందండి. చేసేవాడికి ఏం మామూలు మామూలు పని అయిపోతుందండి. రేట్ అంతా ఇప్పుడు పదకొండు వందలు అంటున్నారండి. నా సాకి ఎంత అవుతుంది, బోర్డు అయిపోతుందండి. మనిషికి ఏమో ఇప్పుడు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అవుతుందండి. అది ఎక్కడ చూడండి, ఎకరానికి ఇప్పుడు ఎవరో పని చేయని రావట్లేదండి. మిషన్ వాడు ఎవరు చూసినా పదకొండు వందలు మూడు వేలు తీసుకుంటున్నాడండి గంటకి. యాభై నలభై అండి. మందు కోర్సులు వీటికి చాలా పోతుంది. మిగిలిన దానికి పది బత్తాలు మిగులుతుంది ఆకాశం కాస్తేని, లేకపోతే అప్పులు అలా ఉండిపోతాయండి.
ఐదు ఎకరాలు చేస్తున్నాను. ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది. ఎకరానికి ముప్పై బత్తాలు మొగతా. దాని రేటు ఉండలేదు. ఎండ పెడుతున్నాం, పైన మబ్బులు, మిషన్తో కోస్తున్నాం, జనం దొరక్క. కూలోళ్ళకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటుంది. ఈ అమ్మిన దాన్ని కూలోళ్ళు రావట్లేదు. పచ్చి వెయ్యి అంటున్నారు, ఆరుదాలు పన్నెండు వందలు అంటున్నారు. పన్నెండు వందలకి అమ్మినా మాకు కిట్టదు. కొన్ని కేంద్రానికి అమ్మినా వాళ్ళు అమ్మ గొడవలు ఏమంటారు అన్నీ అంటారు. మాకు డబ్బు బే జారదు. కూలోళ్ళు కూడా కూడా కట్టాలా. అమ్మిన డబ్బులు కావాలంటే అయిన కాడికి పాడేవాళ్ళు చేస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లాలో వరి సాగు మధ్యలో నీటి ఎద్దడి తలెత్తినా గోదావరి కాలువల ద్వారా జలవనరుల శాఖ నీరు అందించింది. వాతావరణం కూడా అనుకూలించడంతో పంట దిగుబడులు ఆశాజనకంగా ఉన్నాయి. కూలీల కొరత వల్ల యంత్రాలతోనే కోతలు కోస్తున్నారు. తూర్పు డెల్టాలో సగటున యాభై నుంచి యాభై ఐదు బస్తాలు, మధ్య డెల్టా పరిధిలో నలభై ఐదు నుంచి యాభై బస్తాల దిగుబడులు వస్తున్నాయి. యంత్రాల ద్వారా నూర్పిడి చేయించిన పంటని ఎక్కడికక్కడే కల్లాల్లో ఆరబోస్తున్నారు. అయితే చేతికొచ్చిన పంటని ఎక్కడ అమ్మాలో తెలియని దుస్థితి. మిల్లర్లు డెబ్బై ఐదు కేజీల బస్తాకి పన్నెండు వందలు కూడా ఇవ్వడం లేదని రైతులు వాపోతున్నారు.
ఎనిమిది ఎకరాలు చేస్తున్నాం. పంటలు చూస్తే పెద్ద ఏం బాగాలేదు. పెట్టుబడులు చూస్తే ఎక్కువ, ట్రాక్టర్లకి ఎక్కువ, మిషన్కి ఎక్కువ, పిండి రేట్లు ఎక్కువ. పెట్టుబడి ధర ఏం లేదు. పన్నెండు వందలు అంటున్నారు. పన్నెండు వందలు బస్తా కొంటే ఏం వస్తారు? ఇప్పుడు ఏళ్ళ రోజు నలభై ఐదు నలభై ఎనిమిది ఇలాగ అవుతాయి. అది ఎకరా నలభై ముప్పై ఐదు వేలు పెట్టుబడి అయిపోతుంది. పదమూడు వందల యాభై పద్నాలుగు వందలు అమ్మితే కానీ గిట్టుబాటు అవుతుంది. పిండి బత్త పదిహేను వందలు అండి, ముప్పై రూపాయలు తక్కువ. బత్త ధాన్యానికి పిండి బత్త రావట్లేదు. ఆరు బత్తాలు ఏడు బత్తాలు వేస్తున్నాం. చూస్తే నలభై బత్తాలు నలభై ఐదు బత్తాలు ఉంటుంది. అదే వాతావరణం బాగుంటుంది. దాన్ని తేడా చేసిందంటే మళ్ళీ మా పాటలు కుక్కలు కూడా పోవడం. అమ్మేస్తాం, అమ్మేపోతే మరి తెచ్చిన బ్యాగులన్నీ తెరిచిద్ది. పిండి కుట్ల బ్యాగు కట్టాలి, ఆ ట్రాక్టర్ ఒకటి కట్టాలి, ఈ మిషన్ ఒకటి కట్టాలి. మిషన్ గంట పాతిక వందలు అండి. ఇప్పుడు రెండు గంటలు పోతుంది ఒక ఎకరం. దగ్గర దగ్గర ఎకరానికి పదివేలు పన్నెండు వేలు పిండికి అయిపోతుంది. పాతిక వందలు ఒక దమ్ము చేసినందుకు. ఇప్పుడు ఈ మనుషులు మళ్ళీ మందులు మందులు అయితే పిండి మీద డబ్బులు అండి. మందులకి ఒక లీటర్ కొంటే ఆరు వేలున్నర ఎనిమిది వేలున్నర, తక్కువ రకాలైతే మూడు వేలు తక్కువ లేదు. ఇంకా చక్కెర పిండికే దగ్గర దగ్గర పదివేలు అయిపోతుంది.
నాలుగు ఎకరాలు వేసానండి. నాలుగు ఎకరాల కౌలుదారండి. నాలుగు ఎకరాల పన్నెండు వందలు చెప్తున్నారండి బాగా కింట. దిగుబడి ఇప్పుడు మట్టుకు బాగానే అంటుందండి. పెట్టుబడి ఎక్కువైపోతుందా? పన్నెండు వందలు మాకు కిట్టదని ఎండపేసుకుని దాచుకుని ఉండొస్తున్నాండి పది రోజులు. ఇక్కడండి దిమ్మ తిట్టుకుంటే మరి సోటు ఉండదు కదండి. మళ్ళీ తోకెళ్ళి ఇంకో దిక్కున వేయాలంటే టౌలు అవుతుందండి, ఖర్చు అయిపోద్ది ఎక్కువ. అందుకని ఎండబెట్టిన కాడ పది రోజులు చూసుకుంటాం.
జిల్లాలో ఎనభై శాతం పైగా కౌలుదారులే వరి పండిస్తున్నారు. ఖరీఫ్ సీజన్లో పెట్టుబడులకు సరిపోయినా రబీలో వచ్చే పంట వల్లే సాగుదారులకు కొంతమేర ఆదాయం సమకూరుతోంది. అయితే ఎప్పటిలాగానే ధాన్యానికి మద్దతు ధర అందటం లేదని రైతులు బోరుమంటున్నారు.
కౌలు చేయనండి, పాతి కొంచాలి సిత్తుగా చేస్తానండి. మొగతాక రేటు ఏమో అండి అనుకూలంగా రేటు ఏమి ఇస్తలేదండి. తొలకరు బాగా ఇచ్చారండి రేటు, రైతుకి వెళ్ళిపోద్దండి ధాన్యం, అది మాకేం ఉండదండి. దానిలోక మాకు మిగులుతుందండి. దానిలోక రేట్లు అన్నీ చేస్తున్నారండి, మాకేం కిడతలేదండి. అయినా కానీ మాకు ఇదే అలవాటు అయిపోయింది, ఇంక ఏది చేయలేకండి. ఇంకా ఖర్చులు కూడా మనిషికి ఆరు వందలండి, గంటకు పాతిక వందలు అడుగుతున్నారండి మిషన్కి. ఇరవై ఎకరం రెండు గంటలకు వస్తుందండి. ఎండ పెడతాం ఎండ పెడతాం అలా సరిపోతుంది, మాకు ఏం మిగులుతుందండి. ఆకాశం కూడా అండి బెదిరుతుందండి మమ్మల్ని ఈ టైం ఒత్తులోకండి. సరిగ్గా పంటలు మహా ఒత్తులో బెదిరించేస్తుందండి. పదమూడు వందలు ఉంటే ఆగుతారండి, మాకేం కిడతుందండి. కమ్మేంతోటి కమ్మేస్తాండి. కొనుగోలు కేంద్రం మాకేం రాలేదండి ఇంకా.
పద్దెనిమిది గుంచాలు చేయనండి, కౌలు చేస్తున్నామండి. ఎకరానికి ముప్పై ముప్పై బస్తాలు వేయాలండి. వాళ్ళకి దాల్వాకి తొలకరికి కలిపి చాలా పెట్టుబడి అయిపోతుందండి. రేటు ఎలా ఉందండి? పన్నెండు వందలు ఉందండి. కిడతదో కిడతో చెప్పలేమండి. పెరిగితేనే బాగుంటుందండి, పెరగకపోతే మాకేం గిట్టుబాటు అవ్వదండి.
కౌలు రైతు అంటే మూడు ఎకరాలు చేస్తున్నామండి. ఈ సంవత్సరం పెట్టుబడులు ముప్పై ఐదు వేలు దాకా అయిందండి. కొనుగోలు కేంద్రం పెడతా అంటున్నారు, పెడతలేదు. ఇప్పుడు ఏమో ధాన్యం ఏమో బత్తా పన్నెండు వందలు కొంటున్నారు అంతే అండి. కౌలు కొట్టు అంటే లోన్ బ్యాంక్ ఇస్తా అంటున్నారు. కౌలు కొట్టు రైతు ఒప్పుకుంటలేదు, చేనుకాయలు రైతు ఒప్పుకుంటలేదండి. ఎక్కడికి వెళ్ళి పెట్టుబడులు రుణాలు బోలు రుణాలు తెస్తున్నాం. తెచ్చిన ఏమో ఇంకో వాతావరణం పోక ఇలాగ అందుబాటులో ఉంటలేదండి మాకు. లేబర్ ఏమో బోళ్ళు అంత ఖర్చు అయిపోతుంది. మేఘమాడితే ఆరు వందలు వెయ్యి కూడా చేస్తున్నారు అప్పుడు. బత్త ఇక్కడ నుంచి అటుకెళ్ళాలంటే ముప్పై రూపాయలు అండి. తాట కాకుండా ఓన్లీ లేబర్ ఖర్చు ఏమో పడిపోతుంది. ధాన్యం అంతా చేనులో రాలిపోతుందండి. ఏడు కొనుగోలు కేంద్రం ఏమో అంతా అయిపోయాక పెడుతున్నారండి.
ఏటికేడు కూలీలు, నూర్పిళ్లు, ఎరువులు ఖర్చులు కొండలా పెరిగిపోతుంటే ధాన్యం ధరలు మాత్రం కనీస స్థాయిలోనూ పెరగడం లేదని, కేంద్రం ప్రకటించే అరకొర మద్దతు ధరలు సైతం అందటం లేదని కర్షకులు ఆరోపిస్తున్నారు. జిల్లాల్లో రెండు వందల డెబ్బై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని అధికారులు ప్రకటించినా అందుబాటులోకి రాకపోవడంతో దళారులే దిక్కవుతున్నారు. డెబ్బై ఐదు కేజీల బస్తాకి పదిహేను వందల రూపాయలు ఉంటేగాని తమకి గిట్టుబాటు కాదని స్పష్టం చేస్తున్నారు.
కౌలు రైతు అండి. ముప్పై బత్తాలేమో రైతు వేయించుకుంటున్నాడు. ఇదేమో పెట్టుబడులు ఏమో బోలంత అయిపోతుంది. ఎలాగైతే మేము ఏం చేయమంటే చేయను, గిట్టుబాటు అవుతలేదు మాకు. పదిహేను వందల బత్త పదిహేను వందలు ఉంటేనే కానీ మాకు గిట్టుబాటు అవ్వదు. జనం దొరుకుతలేదండి అసలు. ఇప్పుడు ఇక మనుషులు లేక దాని వెంటతో ఆగిపోయింది. వాతావరణం చూస్తేనేమో బాగుంటలేదు. బెసానికి పాతిక వందలు తీసుకుంటున్నాడండి గంటకి. బత్తాకు ఇప్పుడు చేసుకుంటే అండి పన్నెండు వందలు అంటున్నారండి ఇప్పుడు రేటు. గిట్టుబాటు అవుతలేదండి. పన్నెండు వందలు అంటే ఏం వద్దండి, ఏం రావట్లేదు. కూలోడికి ఆరు వందలు ఏడు వందలు అంటున్నారు.
నాలుగు ఎకరాలు చేస్తున్నాను కౌలుకి. మాకు గిట్టుబాటు ధర లభించలేదు. ఎకరానికి ముప్పై ఐదు వేలు దాకా అవుతుందండి పెట్టుబడి. గాలి దుమ్ములు వచ్చి పడగొట్టేసి ఇప్పుడు ఏమో మిషన్కి ప్రత్యేకంగా నాలుగు వేలు పైన అయిపోతుందండి, ఐదు వేలు దాకా. రేటుకి దానికి సంబంధం ఉండలేదండి, లాస్ వచ్చేస్తుంది. బత్త పదిహేను వందల దాకా ఉన్నారు. లేబర్ ఏం దొరుకుతలేదు. ఇప్పుడు దాని వెనబెట్టిన మంది దొరకాలంటే ఆరు వందలు అంటున్నారండి కూలి, అదైనా దొరుకుతలేదు. వాతావరణం ఏమో మబ్బులు మేఘాల కింద ఉంటుంది, సాయంత్రానికి మేఘం వచ్చేసి జడి వచ్చేలాగా ఉంటుంది.
ఒకటి రెండు చోట్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనా అక్కడ ధాన్యం విక్రయించడానికి రైతులు వెనకడుగు వేస్తున్నారు. తేమ శాతం నిబంధనలు వెనక్కి లాగుతున్నాయి. యంత్రాలతో కోసిన ధాన్యంలో తేమ అధికంగా ఉంటున్నందువల్ల కల్లాల్లో ఆరబోయాల్సి వస్తోంది. అయితే వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికలు, కూలీల కొరత వెరసి రైతులు విధిలేక దళారులకే విక్రయించేందుకు సిద్ధమవుతుంటే ఇదే అదునుగా వారు ధరలు తగ్గిస్తున్నారు.
ఆరు ఎకరాలు కౌలు చేస్తున్నాం, గిట్టుబాటు ధర లేదు. పిండ్లు మందు రేట్లు మాత్రం టాప్ రేట్లో ఉన్నాయి. దాని గురించి ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలి. పదిహేను వందలు ఉండాలండి డెబ్బై ఐదు కేజీలు బత్త, అలాగైతే గిట్టుబాటు అవుద్ది. ఇప్పుడు కూలోళ్ళు ఎండబోతా కూలోళ్ళు దొరుకుతలేదు, ఎక్కడికక్కడ కేర్ సిటీగా ఉంది. కొనుగోలు కేంద్రం ప్రస్తుతానికి ఇంకా పెట్టలేదు ఎక్కడైనా. కొనుగోలు కేంద్రాలు ఉంటే బాగానే ఉంటుంది. అక్కడన్నా ఈ రేటే కదా. బత్త ఇప్పుడు పన్నెండు వందలు అంటున్నారు డెబ్బై ఐదు కేజీలు బత్త. కోసిని కోసినట్టుకైతే తొమ్మిది యాభై అంట. తొమ్మిది యాభైకి ఏమొస్తుంది చెప్పు? ఒక మనిషికి పెట్టాలంటే తొమ్మిది యాభై అవుతుంది. పరిష్కారం ఏముందని గవర్నమెంట్ వారు రేటు పదిహేను వందలు చేస్తే బాగుంటుందని, మరి డెబ్బై ఐదు కేజీలు బత్త అలాగైతే గిట్టుబాటు అవుద్దని నా అభిప్రాయం.
నేను ఏడు ఎకరాలు వేసాను. గవర్నమెంట్ కౌలుకి రైతులు చూస్తున్నాను, రైతులు చూస్తున్నారు, రైతులు ఏం చూస్తలేదు. కౌలుదారుల్ని కౌలుదారులకి మాత్రం ఎండగడేస్తున్నారు. కూలి పనులకు పనులకి ఎవరు వస్తలేదు. పిండి బత్త రేటు పదిహేను వందలు చేసాడు, మందులకి ఎక్కువ పెంచాడు, ధాన్యం బత్త కొనుగోలు లేడు అక్కడ.
కౌలు చేస్తుంటే ఈ పెట్టుబడులు అయ్యి ఎక్కువ అయిపోయండి బాగా. కనీసం పద్నాలుగు వందలన్నా ఉంటే గిట్టుబడి అవుద్దని అనుకున్నానండి. కానీ ఇప్పుడు పన్నెండు వందలు అంటున్నారు. దాని మీద ఏంటంటే ఒక నెలలు దాటితే ఏమైనా రేటు పెరిగిద్దేమో అని సమాచారం మీద కొంచెం దాచవలసి వస్తుంది. మాకు అప్పులు ఉన్నాయండి, అప్పులు ఉన్నా కానీ బత్త వంద రూపాయలు పెరిగితే ఏమన్నా మాకు పెట్టుబడులు వస్తాయని చెప్పి గొడవ తీసుకెళ్ళి పెడుతున్నామండి. ధర అయితే మాకు గిట్టుబాటు ధర అవుతలేదండి.
పండించిన పంటని ఖచ్చితంగా మద్దతు ధరకి కొనుగోలు చేస్తారన్న భరోసా లేకపోవడం ధాన్యం రైతులకి ఆశనిపాతంగా మారింది. ఆరుగాలం కష్టం, పెట్టుబడి వృధా అవుతోంది.